రెండు వేల ఇరవై ఐదు పోలిపాడ్యమి ఏ రోజున వచ్చింది? ఎన్ని ఒత్తుల దీపాలను వెలిగించి వదలాలి? ముప్పై ఒకటా, ముప్పై మూడా, ముప్పై ఐదా? అరటిడొప్పలు లేకపోతే ఏం చెయ్యాలి? ఈరోజు నాన్వెజ్ తినవచ్చా? తులసికోట లేనివారు ఏం చెయ్యాలి? పోలీసుండాలా? ఈరోజు వదలకపోతే మర్ల ఎప్పుడు వెలిగించాలి? ఇంట్లో వాళ్లు నిద్రపోతున్నప్పుడు పూజ చేయవచ్చా? పోలీస్వర్గం లేదా పోలిపాడ్యమి ఎలా జరుపుకోవాలి అనే అంశాల గురించి పూర్తి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీకమాసం నెలపొడుపునా ముప్పై రోజులు కూడా ప్రాతఃకాలంలోనే నిద్రలేవడం, ఆకాశంలో నక్షత్రాలు ఉండగానే కృత్తికా దీపాలు వెలిగించడం, అలానే కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి, ఏకాదశి ఇటువంటి పర్వదినాలలో చక్కగా ఉపవాసం ఉండడం, ప్రతిరోజూ సాయంత్రం శివాలయాన్ని, ఆకాశదీపాన్ని సందర్శించడం, కార్తీక స్నానాలు, దానాలు ఇటువంటివన్నీ పాటిస్తుంటారు. వీటంటినీ ఆచరిస్తున్న స్త్రీలకు సహజంగా ఆటంకాలు వస్తాయి. ఆ నాలుగు రోజులు చెయ్యలేకపోయామని బాధగలగటానికి అవకాశముంది. ఆ నాలుగు రోజులు కూడా దీపాన్ని పెట్టిన పుణ్యాన్ని పొందటానికి ఏర్పాటు చేసిన ప్రక్రియే ఈ పోలిపాడ్యమి. శ్రద్ధ కలిగిన వారికి మాత్రమే పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు అని చెప్పేటటువంటి అత్యంత ప్రధానమైన అంతర్యం కూడా ఈ పోలిస్వర్గంలో మనకు కనబడుతుంది. పోలిపాడ్యమి ఎలా జరుపుకోవాలి, ఇలా జరుపుకున్నట్లయితే ఈ కార్తీకమాస పుణ్యఫలితమంతా పొందగలుగుతామా అని చెప్పుకొని అంశాలు ఏమేమున్నాయనేది ఇప్పుడు గమనించే ప్రయత్నం చేద్దాం. పోలిపాడ్యమి ఈ మార్గశిర మాసంలో పాడ్యమి ఉన్న రోజు జరుపుకుంటాం. అంటే కార్తీక అమావాస్య మరుసటి రోజు. రెండువేల ఇరవై ఐదు హోలీ పాడ్యమి ఏ రోజు వచ్చింది? రెండువేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం రోజున పోలిపాడ్యమి వచ్చింది. పాడ్యమి తిథి రెండువేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై గురువారం ఉదయం పది నలభై నుంచి నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు ముప్పై ఏడు వరకు పోలిపాడ్యమి ఉంటుంది. దీపాలను వదలవలసిన సమయం రెండువేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం ఉదయం ఆరు గంటలలోపు, అంటే సూర్యోదయానికంటే ముందుగానే దీపాలను వదలాలి. పోలిపాడ్యమి పూజా విధానం. ఆకాశంలో నక్షత్రాలు ఉండి సూర్యోదయం కాకముందే ఇంట్లో ఉండే తులసమ్మ దగ్గర ఆవుపేడతో అలకాలి. కుదరకపోతే ఆవుపేడ పెడకులు దొరుకుతాయి కదా, వాటిని నీటిలో కలిపి చల్లాలి. ఆవుపేడతో అలికిన తర్వాత బియ్యపిండితో పద్మం, స్వస్తిక్, చక్రం, శంఖం, కృష్ణపాదాలు ముగ్గు వెయ్యాలి. ముగ్గులలో పసుపు కుంకుమ వేసి తులసమ్మకి యథాశక్తిగా పూజ చెయ్యాలి. తులసికోట దగ్గర చక్కగా దీపాలు పెట్టండి. కాస్త పసుపు కుంకుమ గంధంతో అలంకరించండి. తులసి చెట్టు మొదట్లో వేయకూడదు, కాండానికి రాయండి. ఆ తర్వాత అగర్బత్తులు వెలిగించి దీపాలు చూపించి నైవేద్యం నివేదించి లక్ష్మీనారాయణకు నమస్కరించుకోండి. ఆ తర్వాత మంగళహారతి చేయండి. తులసి అష్టోత్తరం, కార్తీక దామోదర అష్టోత్తరం పఠించాలి. తులసికోట లేనివారు ఇంటి బయట ఈశాన్య మూల లేదా పూజామందిరంలో ఈ పూజను ఆచరించాలి. కార్తీకమాసమంతా దీపారాధన చేసిన పుణ్య పండితం కలగడానికిగాను మొత్తం ముప్పై మూడు ఒత్తులను తులసికోట దగ్గర వెలిగించాలి.
ముప్పై మూడు ఒత్తులు ఎందుకంటే కార్తీకమాసంలో ఉండే ముప్పై రోజులుగ్గాను ముప్పై ఒత్తులు, తిథులు హెచ్చుతగ్గులుగ్గాను ఒక ఒత్తి, మిగిలిన రెండు ఆ రోజు వెలిగించాల్సిన దీపాలు, మొత్తం ముప్పై మూడు దీపాలు. ముప్పై మూడు కోట్ల దేవతలు మనకు ఉన్నారని ప్రత్యేకంగా ముప్పై మూడు దీపాలు వెలిగిస్తారు. చెరువులు నదులు దగ్గరలో ఉండేవారు అక్కడికి వెళ్లి అరటి డొప్పలలో దీపాలు విడిచిపెట్టాలి. చెరువులు నదులు లేనివాళ్లు ఇంట్లో ఇత్తడి పళ్లలో నీరు పోసి అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి దానిని చెరువుగా భావించి విడిచిపెట్టాలి. అరటి డొప్పలు దొరకకపోతే కొబ్బరి చిప్పల్లో గాని, తమలపాకుల్లో గాని, జిల్లేడు ఆకుల్లో గాని దీపాలను వదలాలి. తర్వాత చేతిలో అక్షంతలు పట్టుకుని పోలీస్వర్గం కథ చెప్పుకుని కొన్ని అక్షంతలు తులసమ్మకు వేసి కొన్ని మన తలమీద వేసుకోవాలి. ఈ పూజను ఆచరించడానికి ఆనవాయితీ అవసరం లేదు, ఎవరైనా చేయవచ్చు. ఈరోజు నాన్వెజ్ తినడం అస్సలు చేయకూడదు. ఇంట్లో వాళ్ళు నిద్రపోతున్నప్పుడు పూజ చేయవచ్చా అంటే సాధారణంగా తులసికోట బాల్కనీలో బయట ఉంటుంది కనుక అక్కడ శుభ్రం చేసుకుని పూజ చేయవచ్చు. ఇంట్లో వాళ్ళు నిద్రలేవరు అనుకున్నప్పుడు ఇలా చేసుకోండి, అంతేకాని మనసుని కష్టపెట్టుకోవద్దు. ఈరోజు కుదరకపోతే మళ్ళీ ఎప్పుడు వెలిగించాలంటే మళ్లీ వచ్చే సంవత్సరాన్ని ఈ పోలిపాడ్యమి దీపాలను వెలిగించాలి. తన తృప్తి కోసం నవంబర్ ఇరవై పాడ్యమి ఉంది కనుక ఆ రోజు సాయంత్రం దీపాలు వెలిగించుకోవచ్చు. పోలిపాడ్యమి పూజను ఆచరించి కార్తీకమాసమంతా దీపారాధన చేసిన పుణ్యాన్ని సంతరించుకుందాం. ఓం నమఃశివాయ. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.